శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణుని కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థములను మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని 21 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 22వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మూడు పుణ్యనదుల సంగమ ప్రదేశమగు ప్రయాగ తీర్థమందు స్థాపితమైన Krishna ద్వీపమందలి ఆశ్రమవాటికలయందు సాయంకాలపు అగ్నిహోత్రాది సాంధ్యకృత్యములు నిర్వర్తింపబడుచున్నవి. క్రమశిక్షణతో కూడిన మునిబాలకులు తమ గురువులకు మునులతో కూడి చేయుచున్న వేదమంత్రోచ్చారణములతో అగ్నికార్యము నిర్వర్తించుచు ఉచ్చరించుచున్న స్వాహాకారములతో ఆ ప్రదేశము ప్రతిధ్వనించుచున్నది. పడమటి దిక్కున నింగి అంచును చేరుచున్న భానుని అరుణ కిరణములు అతటి ఆకాశమునందు వ్యాపించి కరుణాంతరంగితాక్షియగు శ్రీమాత యొక్క అరుణాయుత వదనమును తలపించుచున్నవి. కొలది కాలము రాత్రి సూచకమగు అంధకారము దిశలను అలముకొన్నను తూర్పున సాంద్రమైన పూర్ణచంద్రుని మయూఖ వీచికలు ఆ చీకట్లను తరిమికొట్టుచున్నట్లుండెను. ఆనాడు ఆషాఢ పూర్ణిమ అగుట వలన వేదవ్యాసుని దర్శనమునకై అచటి వారందరూ ఎదురు చూచుచుండిరి. ఇంతలో అచటి ఆకాశమునందు సన్నని వేణుగానము వలె ప్రణవనాదము వినవచ్చెను. మందమందముగా సోకుచున్న వాయు తరంగములు అచటి వారి చైతన్యమును మంద్రమంద్రమగు కక్ష్యలలోనికి ఆకర్షించుచున్నట్లుండెను. అభ్యాసవశమున వారెల్లరూ గంగాకూల ప్రదేశమున అభిముఖులై సామమంత్రములను గానము చేయుచుండిరి. నీల తేజఃపుంజము ఒకటి వారి ముందు ఆవిర్భవించి మానవాకృతి దాల్చినది. చిరపరిచితమగు ఆ ప్రేమమూర్తికి వారందరూ దండ ప్రణామములు ఆచరించిరి. Krishna వర్చస్సును ప్రసరింపచేయుచున్న మందస్మిత వదనముతో సత్యవతీ పుత్రుడు వారలను ఆశీర్వదించుచు బాటపై పురోగమించి చివరగానున్న వేదికను అధిరోహించి పర్యంకబంధమున ఆసీనుడయ్యను. ఆ ప్రదేశమంతయు దివ్య సౌరభముతో నిండి ఉండెను.
మృదుమధురమగు స్వరముతో కృష్ణద్వైపాయనుడు అసటి వారందరినీ ఆశీర్వదించెను. అంతటా జైమిని వ్యాసునితో ఇట్లు పలికెను: గురుదేవా, తమరు ప్రతినిత్యము దిగివచ్చి మమ్ములను అనుగ్రహించుచున్నారు. తమరు జగద్గురుత్వము వహించిన ఈ దినము ఇంకనూ ప్రత్యేకతను సంతరించుకున్నది. అంటే ఆషాఢ పూర్ణిమ అన్నారు కదండి, మనం గురు పూర్ణిమ అంటాం. ఇక్కడ జైమిని మహర్షి ఏమంటున్నారు వ్యాస మహర్షితో? తమరు జగద్గురుత్వము వహించిన ఈ దినము ఇంకా ప్రత్యేకత సంతరించుకున్నది. తమ రూపమున వాసుదేవుడే మాకు దర్శనమిచ్చినట్లున్నది అనగా వైశంపాయనుడు అడుగుతూ ఉన్నాడు, దేవా, పాండునందనులు అరణ్యవాసము చేయుచు వాసుదేవుని ప్రణాళికను అనుసరించి వివిధ దేవతామూర్తులను ఆరాధించి వారి అనుగ్రహముతో దివ్యశక్తులను పొందియున్నారని తమరు సెలవిచ్చి ఉంటిరి. హిమాలయ పర్వత సీమలందు పవిత్రములగు ఇంద్రకీలాద్రి, గంధమాదన పర్వత సీమలందు Arjundu తపోమార్గమున ఇంద్రలోకమును పొంది ఇంద్రుని అర్ధసింహాసనమును కూడా అధిష్ఠించినాడని తమరు సెలవిచ్చి ఉంటిరి. నేటి ఉదయమున నేను ధ్యాన నిమగ్నుడనై ఉండగా రామభక్తుడగు ఆంజనేయుడు అప్రయత్నముగా నా ధ్యానమందు నిలుచుట జరిగినది. పాండుకుమారులను బలోపేతులను చేయుటలో ఆ రామదూతకు కూడా కర్తవ్యము ఉండి ఉండునా అని నా మనసునకు అనిపించినది. ఈ విషయమై తమరు స్పష్టముగా వింపకోరుచున్నాను అని వైశంపాయనుడు అనగా ఒక మునిబాలకుడు అడుగుతూ ఉన్నాడండి, గురుదేవా, హనుమంతుడు త్రేతాయుగము నాటివాడు కదా, మరి అతడు ప్రస్తుత కాలమున పాండునందనులను కలిసి కొనుట ఎట్లు సంభవము అనగా వ్యాస మహర్షి చెప్తూ ఉన్నారు, భవిష్యత్ బ్రహ్మ అగు ఆంజనేయుడు చిరంజీవులలో ఒకడు. వాసుదేవుడు రామావతారమును చాలించినప్పటి నుండి ఈ ఆంజనేయుడు గంధమాదనముపై గల కదళీవనమునందు నిరంతర రామనామ సంకీర్తనమునందు మునిగి ఉన్నాడు. శ్రీరాముడుగా అవతరించిన ఆ పరమపురుషుడే ఇప్పుడు దేవకీనందనుడగు వాసుదేవుడిగా అవతరించెను కదా. పాండునందనులను పాంచాలియు అతనికి శరణాగతులు కనుక మిగిలిన దేవతల వలెనే దేవతాస్వరూపుడగు ఆంజనేయుడును వాసుదేవుని ప్రణాళికను అనుసరించి పాండునందనులను అనుగ్రహించెను అనగా సుమంతుడు అడుగుతూ ఉన్నాడు, గురుదేవా, ఆంజనేయుడు పాండుకుమారులను అనుగ్రహించిన విధానమును తెలిసి కొన కుతూహలముగా ఉన్నది. దానిని సెలవీయవలసినదిగా ప్రార్థించుచున్నాను. అప్పుడు వ్యాస మహర్షి చెప్తూ ఉన్నారండి, ఆ ఉదంతమును మీకెల్లరకు తెలిపి ఇతిహాస గ్రంథముగా రచింపబడుచున్న జయమునందు వైశంపాయనుని చేత లిఖింపజేయుటకే నేనిప్పుడు ఇచటకు వచ్చినది. అంటే మహాభారతము దానికి మొట్టమొదటి పేరు జయము అండి. అదిగో వైశంపాయను చేత లిఖింపజేయటానికి నేను ఇక్కడికి వచ్చాను అంటున్నారు వ్యాస మహర్షి. ఇంకా చెప్తూ ఉన్నారండి వ్యాసుల వారు, అర్జునుడు ఇంద్రలోకమున ఉన్న సమయముననే సోదర సమేతుడైన యుధిష్ఠిరుడును పాంచాలీయును పరివారమును నారాయణ పర్వతమునందు గల బదరికాశ్రమమునందు నివాసముండిరి. ఒకనాటి ఉదయమున సౌగంధికము అను దివ్య పుష్పము వాయువీచికలతో సమీపమునకు వచ్చి పాంచాలి ముందు వ్రాలినది. తేజోమయమైన ఆ దేవతా పుష్పమును చేగుని యుధిష్ఠిరునకు సమర్పించి తమ నిత్య దేవతార్చనకు అటువంటి కుసుమములు మరికొన్నింటిని కొని తేవలసినదిగా ఆమె భీముని కోరెను. భీమసేనుడు గదాధరుడై ఆ పుష్పములను కొని తెచ్చుటకై బయలుదేరి గంధమాదనమును అధిరోహించెను. కుబేరుని ఆవాసమైన ఆ పర్వతముపై ఒక దివ్య సరోవరము ఉన్నది. దానియందే సౌగంధికా పుష్పములు ఉద్భవించుచుండును. కుబేరుని సేవకులైన యక్షులు, గంధర్వులు, రాక్షసులు ఆ సరోవరమునకు కావలి కాయుచుందురు. మానవులు ఎవ్వరునూ ఆ ప్రదేశమును చేరుటకు అవకాశము లేదు. భీమసేనుడు అమేయ బలపరాక్రమములు కలిగినవాడు. అగ్రజుడగు ధర్మనందనుని అనుసరించుచున్నను అతని మనమున తన బలపరాక్రమముల గురించి కించిత్ దర్పము చోటు చేసి కొనినది. అందువలన అతడు అప్పుడప్పుడు సందర్భము లేకుండా కూడా తన బలమును ప్రదర్శించు చర్యలను చేయుచుండును. అచట స్వేచ్ఛగా సంచరించుచున్న మదగజములను, సింహములను భయపెట్టుటకై అతడు భయంకరముగా సింహనాదము చేసెను. ఆ ధ్వనికి భయపడిన జంతుజాలము అన్ని దిశలకు పరుగులెత్తసాగెను. అచట వృక్షములు పాషాణములు కూడా కంపించసాగెను. అచట కదలీవనమున నివాసమున్న హనుమంతుడు ఆ రవమును విని భీముడు ఆ ప్రాంతమునకు వచ్చినట్లు గుర్తించెను. భీముడు తానున్న ప్రదేశమునకు వచ్చునట్లుగా సంకల్పించెను అని వ్యాసుల వారు చెప్పగా మునిబాలకుడు అడుగుతూ ఉన్నాడండి. అతడట్లు సంకల్పించుట భీమసేనుని తాను చూడవలెనను కోరికతోనా అని అడిగితే అప్పుడు జైమిని మహర్షి అంటున్నారు, కాదు, దేవతా నిలయమై తపోనిష్ఠులైన ఋషుల ఆవాసమై ప్రశాంతముగా ఉన్న ఆ ప్రదేశము భీముని అవివేకమగు చర్య వలన విచలితమగుచుండుట వలన ఆ పాండునందనుడు మునుల శాపమునకు గురి కావచ్చును. దీనిని నివారించుట ఆవశ్యకమని హనుమంతుడు భావించెను అనగా వ్యాసుల వారు చెప్తూ ఉన్నారు. అది ఏకాక అతనిని ప్రసన్నునిగా చేసి నాటి శ్రీరామచంద్రుడే నేడు దేవకీ నందనుడుగా అవతరించినాడు అను జ్ఞానమును ప్రసాదించి అతనికి వరములను ప్రసాదించి మార్గదర్శనము చేయవలెనని సంకల్పించెను. అదిగో అందుకటండి, కదళీవనమును ప్రవేశించున్నట్లుగా భీముని బుద్ధికి ప్రచోదనమును కలిగించెను. తానొక వృద్ధ వానర రూపమును ధరించి భీముడు నడుచు మార్గమునకు అడ్డుగా పరుండెను. హనుమంతుడు సంకల్పించినట్లుగా భీముడు అతడికి ప్రవేశించి తన గతిని నిరోధించుచు శిలాఫలకముపై పరుండియున్న హనుమంతుని చూచెను. సూర్య సమానమగు హనుమంతుని దేహకాంతి అతని కన్నులకు మిరుమిట్లు గొలిపెను. అతడు తన పరిచయమును తెలిపి హనుమంతుని వైదొలుగుమని ఆజ్ఞాపించెను. తన ఆతిథ్యమున ఫలమూలములను భుజించి వెనుకకు మరలిపోవుట మంచిదని హనుమంతుడు భీమునకు తెలిపెను. ఉద్ధతుడైన భీముడు వైదొలగి దారినీయకున్నచో యమలోకమునకు పంపెదనని ప్రగల్భములు పలికెను. అప్పుడు మునిబాలకుడు అంటున్నాడు, అంతటా హనుమంతుడు భీమునికి తన ప్రతాపమును ప్రదర్శింపలేదా అని అడిగాడండి. అప్పుడు వ్యాసుల వారు చెప్తూ ఉన్నారు, లేదు, తానొక వృద్ధుడననియు కదలిలేని వాడననియు, అందువలన తన లాంగూలమును ప్రక్కకు తొలగించి ముందుకు వెడలవలసినదిగా హనుమంతుడు కోరెను. భీముడు అవహేళనగా హనుమంతుని పుచ్చమును వామహస్తముతో తొలగించబోయి సాధ్యము కాక రెండు హస్తములతోనూ యత్నించి భంగపడెను. అంతటా తన బలమునే అతిక్రమించగలిగిన సత్వము గల ఆ వానరుడు అసామాన్యుడని గ్రహించి అతని పాదములను అంటి శరణువేడి అతని పరిచయమును తెలుపుమని అర్థించెను. ఆపై హనుమంతుడు ప్రసన్నుడై అతనికి తన నిజస్వరూపమును ప్రకటించెను. ఆ కారణముగా జంతువులను దీనులను హింసించుటకు బలమును ఉపయోగించరాదనియు, తపోప్రదేశములందు సింహనాదముల వంటి ధ్వనులను చేసి అలజడి రేపి ప్రశాంత వాతావరణమును చెదరగొట్టరాదనియు బోధించెను. అనగా మునిబాలకుడు అడుగుతూ ఉన్నాడు, పాండుకుమారులలో ఒకడైన భీమసేనుడును Krishna భక్తుడే కదా. ఆ సోదరులందరూ ధర్మపరాయణులే కదా. మరి భీమసేనుడు ఇట్లు ప్రవర్తించుటకు కారణమేమి అని అడిగాడండి. అప్పుడు వైశంపాయనుల వారు చెప్తూ ఉన్నారు, భీమసేనుడు తన సోదరుల వలెనే ధర్మపరాయణుడు, Krishna భక్తుడు అనుటలో సందేహము లేదు. తన బాహుబలమును గురించిన దర్పము కొద్ది పరిమాణములో అతనిలో ఉండుటచే కొన్ని సమయములందు అతడిట్లు ప్రవర్తించుచున్నాడు. ఇంకా కొద్దిగా దర్పం ఉందటండి. ఎందుకని బాహు పరిమాణము అంటున్నారు, బాహుబలము. ఆ బాహుబలము కొద్దీ ఆయనలో ఇంకా కొద్దిగా దర్పం ఉంది. దానిని తొలగించి అతనిని సరిచేసి అతనిలోని దివ్యత్వమును పెంచుట కొరకే హనుమంతుడిట్లు సంకల్పించెను అనగా వ్యాసుల వారు అంటున్నారు. హనుమంతుడు భీమసేనునకు సంగ్రహముగా శ్రీరాముని చరితమును తెలియచేసి తాను చిరంజీవిగా నుండునట్లు శ్రీరాముని నుండి వరమును పొందినట్లుగా కూడా భీమునకు చెప్పెను. అటుపైన 4 యుగధర్మములు, ఆయా యుగములయందలి మానవుల లక్షణములను కూడా వివరించెను. తరువాత భీమసేనుడు ఆ కపిప్రవరుడు ఆనాడు సముద్ర లంఘనము చేసినప్పటి బృహద్రూపమును తనకు చూపవలసినదిగా అతనిని కోరెను. ఆ రూపమును ఇప్పటి మానవులు చూడజాలరని హనుమంతుడు పలికెను. అయినను విడువక భీముడు మరల మరలా ప్రార్థించుటచే హనుమంతుడు తన తమ్ముని మనోభీష్టమును నెరవేర్చదలచి గంధమాదన పర్వతము కన్నా ఎత్తైన రూపముతో భీముని ముందు నిలిచెను. శత్రుభయంకరమైన సూర్య సమానముగా ప్రజ్వరిల్లుచున్న ఆ రూపమును చూచి భరించలేక కనులు మూసి ఆ రూపమును ఉపసంహరించి పూర్వరూపమును ధరింపుమని భీముడు అతనిని ప్రార్థించెను. అంతటా భీముడు హనుమంతునితో ఇట్లనెను, ఓ మహావీరా, నీ వంటి అసమాన సత్వవంతుడు చెంత నుండి కూడా శ్రీరామచంద్రుడు రావణునితో స్వయముగా ఏలపోరవలసి వచ్చినది? అసహాయుడవై నీ ఒక్కడవే రాక్షసులను లంకను సమూలముగా సునాయాసముగా నాశనము చేసి ఉండేడివాడవు. నిన్నెదిరించి ఈ లోకమున నిలువగలవారు మరెవ్వరున్నారు? హనుమంతుడు అతనికి ఇట్లు బదులు పలికెను, తమ్ముడా, నేను శ్రీరామచంద్రుని దాసుడను. ఆయన ఆజ్ఞను పాలించుటయే నా కర్తవ్యము. నాలో పనిచేయునది ఆ విభుని శక్తియే కాని నా స్వంతము కాదు.
లోకోత్తర కార్యములు మన ద్వారమున జరుగునవే కాని మన సామర్థ్యము వలన కాదని గుర్తించవలెను. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. లోకోత్తర కార్యములు ఉంటాయి, కొన్ని మహాకార్యములు, భగవత్ సంబంధమైనటువంటి పెద్ద పెద్ద కార్యాలు ఉంటాయి. ఇవి మన ద్వారా జరుగుతాయి కానీ మనం చేశాము అంటే గనక మన సామర్థ్యం వల్ల అని అనుకుంటే గనక పొరపాటు అంటున్నారు. మన సామర్థ్యము వలన కాదని గుర్తించవలెను. ఎవరు ఏది చెయ్యవలెనని నిర్ణయము ఆ దైవమునకు విడిచిపెట్టవలెను. రావణుని వధించి సీతను అయోధ్యకు కొనివచ్చుట మానవ శ్రేష్ఠుడుగా అవతరించిన శ్రీరామచంద్రుడే చేయవలెను. ఆయన ఆచరణము మానవులకు ఆదర్శము. ఈ విధముగా అనేక ధర్మములను తెలిపి తన విరాట్ రూపమును ఉపసంహరించి అతడు ప్రేమపూర్వకముగా భీమసేనుని కౌగిలించెను అనగా జైమిని మహర్షి అడుగుతూ ఉన్నారు. రామావతార కాలమున యుద్ధకాలమందు లక్ష్మణుని మూర్ఛను తీర్చుటకు హనుమంతుడు సంజీవిని తెచ్చిన సందర్భమున రామప్రభువు హనుమంతుని తన కౌగిట బంధించెను. అప్పుడు పొందిన దివ్యానుభూతి హనుమంతుని నిరంతరము వెంటనంటి ఉన్నది. అట్టి హనుమంతుని కౌగిలి ఇప్పుడు భీమసేనుని అన్ని కక్ష్యలయందునూ బలోపేతుని చేసి ఉండినదని భావించుచున్నాను అన్నగా వ్యాసమహర్షి చెప్తున్నారు. అవును, హనుమంతుని కౌగిలితో తన సత్వము అపరిమితముగా పెరిగినట్లు భీమసేనునికి విదితమైనది. వినయశీలియగు హనుమంతుడు భీమునితో ఇట్లు పలికెను: సోదరా, నీ రాక నాకును ఆనందదాయకము. నీ మానవ శరీర స్పర్శ నాకు శ్రీరాముని స్పర్శను తలపించినది. నా ప్రభువగు శ్రీరామచంద్రుడు సాక్షాత్తు విష్ణుని అవతారము. అతడే మరలా దేవకీ వసుదేవుల కుమారుడుగా ధర్మరక్షణార్థము అవతరించి మిమ్ములను కాపాడుచున్నాడు. నేడు నేను నీ యందు ప్రసన్నుడనైతిని. నీవేమి వరము కోరినను ప్రసాదించెను. అంతటా భీమసేనుడు వినయముతో నమస్కరించి ఇట్లు అభ్యర్థించెను: శత్రు సంహార సమయమున సింహనాదము వంటి నీ నాదము వినిపించుము. అది శత్రువుల హృదయములను భేదించును. అర్జునుని ధ్వజమున కూడా అధివసించి శత్రువీరులకు భయము గొలుపుము అన్నాడండి. అటుపైన భీమసేనునికి సౌగంధిక సరోవరమునకు మార్గమును తెలిపి అచట కావలివారుగా ఉన్న యక్షులు, రాక్షసులు మొదలగు వారితో మైత్రీపూర్వకముగా ప్రవర్తించి వారలను ప్రసన్నులను చేసుకుని తన కార్యమును నిర్వర్తించుకొనవలసినదిగా భీముని ఆదేశించెను. అనగా సుమంతుడు అడుగుతూ ఉన్నాడు, హనుమంతుని ఆజ్ఞానుసారము భీమసేనుడు అచట శాంతియుతముగా ప్రవర్తించినాడా అని అడగగా అప్పుడు వ్యాస మహర్షి అంటూ ఉన్నారు, భీమసేనుడు అలకాపురి సమీపమున ఉన్న ఆ సరోవరమును చేరి అందు వికసించి కనిపించుచున్న సౌగంధికా పుష్పములను త్రెంచుటకు ఆరంభించెను. ఇంతలో కుబేరుని సేవకులైన యక్షులు అతడికి వచ్చి అతనిని వారింపబోయిరి. కొందరు రాక్షసులు కూడా వారికి తోడైరి. తన పరాక్రమముతో భీముడు వారందరను పరాజితులను చేసి వారిలో కొంతమందిని సంహరించెను. ఆ వృత్తాంతమును తెలిసికొనిన కుబేరుడు రథారూఢుడై అతడకు చేరుకొనెను. ఈలోపుననే యుధిష్ఠిరుడు భీమునకు అపాయము కల్గునని ఊహించి సోదరులతోనూ పాంచాలితోనూ కలిసి అతడకు చేరుకొనెను. అతడకు విచ్చేసిన కుబేరుడు యుధిష్ఠిరుని కలుసుకొని భీమసేనునిపై కోపింపక క్షమించితినని తెలిపి వారలను తిరిగి బదరికాశ్రమమును చేరుకొనవలసినదిగా ఆదేశించెను. వినయభూషణుడగు ధర్మనందనుడు పరివార సమేతముగా కుబేరునికి భక్తిపూర్వకముగా నమస్కరించి అతని ఆజ్ఞను పాటించి బదరికాశ్రమమును చేరుకొనెను. ఈ వృత్తాంతమును కృష్ణద్వైపాయనుని నుండి అత్యంత శ్రద్ధాభక్తులతో ఆలకించిన అచటి తాపసులకును మునిబాలకులను పూర్ణిమ చంద్రుని యొక్క స్వచ్ఛమైన బింబమునందు హనుమంతుని ప్రసన్న వదనము దర్శనమిచ్చెను. ఆ పుణ్యదినమునాడు తమ గురువగు బాదరాయణుడు పరమగురువుగా తమను అనుగ్రహించి గురువులకు గురువగు ఆంజనేయుని సాన్నిధ్యమును తమకు ప్రసాదించినందులకు అతనికి దండ ప్రణామములు ఆచరించిరి. వారందరిపై తన కృపాదృష్టిని ప్రసాదింపచేయు గంగాకూలము వైపునకు పురోగమించి వ్యాసుడు అంతర్హితుడయ్యను అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 23వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.